నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పింపుల్స్, ముఖం మీద వచ్చే మొటిమలు పోవాలంటే ఏం చేయాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకటేశ్వర్ గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. ఆయుర్వేదం డాక్టర్ తను. గురువు గారు, మొటిమలు వస్తే ఏం చేయాలంటారు?
మొటిమల కంటే ఇప్పుడు నవనీతం అని మేము క్రీమ్ తయారు చేసినాం. అది చెప్తే చేసుకోలేరు కానీ చెప్తాను.
ఓకే.
గుగ్గిలం నూనె వేడి చేసి, నువ్వుల నూనె వేడి చేసి దాంట్లో వేయాల పొడి గుగ్గిలం వేసిన తర్వాత అది కాస్త కాలిన తర్వాత దింపేసి దాంట్లో ఈ గుగ్గిలం పొడి వేసి దింపేయాల.
ఓకే.
దింపేసి నీళ్లు పోయాల. నీళ్లు పోస్తే చల్లగా 2-3 లీటర్లు నీళ్లు పోయాల. అప్పుడు పైన అదంతా తేలుతుంది. దాన్ని బాగా పిసకాలి ఒక గంట సేపు. పిసికితే మన వెన్నలాగా వస్తుంది బయటికి.
ఓకే.
అదే ఆ వెన్న దానికి ఇంకేం కలిపేది లేదు. ఆ వెన్న రాసుకోవాలి. ఈ స్నోలు గీనోలు పనిచేయవు. ఇదేమో ఇది ఆయుర్వేదం, అది రాసుకుంటే చాలు. మరి అట్లా చేసుకోగలరా ఎవరన్నా?
చేయలేరు.
చేసుకోవచ్చు. చాలామంది చెప్పినా చాలామంది చేశారు, చేసుకున్నారు, చేసేటోళ్ళు ఉన్నారు.
చేసుకోవచ్చు, ఈజీయే.
కాబట్టి అలా చేసుకోవచ్చు. అది మొటిమలు రావు. తర్వాత ఫేసు కాస్త చామన ఛాయ ఉండే వాళ్ళు కూడా తెల్లగా వచ్చేస్తుంది ముఖం.
ఓకే.
దానివల్ల కలర్ చేంజ్ అవుతుంది, చాలా పని చేస్తుంది. ఒకటే ఐటమ్ గుగ్గిలం. గుగ్గిలం కూడా ఏది క్రీముకి పనికొచ్చే గుగ్గిలం అని తెచ్చుకోవాలి. అక్కడ గుగ్గిలంలో 4-5 రకాలు ఉన్నాయి.
ఎక్కడ దొరుకుతుంది అది? ఓకే.
అది కిలో 60 రూపాయలు 70 రూపాయలు ఉండే, ఇప్పుడేమో 100 200 చెప్తున్నారు.
ఓకే.
అది తెచ్చుకోవాలి. ఎంత పావు కిలోనా 100 గ్రాములు తెచ్చుకోవాలి. పొడి చేయాలి దాన్ని. పొడి చేసి నూనె వేడి చేసి,
నూనె ఎంత నూనె వేయాలి? ఒక 100 గ్రాముల గుగ్గులానికి, ఒక 100 గ్రాముల గుగ్గులానికి ఎంత నూనె వేయాలి?
నూనె ఎంత ఒక చటాకు అంటే 50 గ్రాములు
50 గ్రాముల నూనె సరిపోతుందా?
నూనె సరిపోతుంది. దాంట్లో నూనె వేడి అయిన తర్వాత ఇది దాంట్లో వేసి కలపాలి. కలిపి దించేయాలి.
ఓకే.
దించి సన్నీళ్ళు పోయాల. పోస్తే అది పైకి తేలుతుంది.
ఓకే.
దాన్ని పట్టి బాగా పిసకాలని. అది మనం ఎట్లా వెన్నాలు తేలినట్లు వచ్చేస్తుంది అంతా మెత్తగా.
అదంతా పైకి తీసుకొని డబ్బాలో పెట్టుకోవాలి. అది ఎంత కాలమైనా ఏడాది పెట్టండి నిలువ ఉంటుంది, ఏం చెడిపోయేది కాదు అది.
ఓకే, చెడిపోయేది కాదు.
అది రోజు పొద్దున్నే రాసుకోవాలి ముఖానికి. ఈ చర్మం కూడా స్మూత్గా వస్తుంది దానివల్ల. అది చేసుకోవాలి.
నువ్వుల నూనె గుగ్గిలం, ఈ రెండు నువ్వుల నూనె గుగ్గిలం. ఒక 100 గ్రాముల గుగ్గిలానికి 50 గ్రాములు నువ్వుల నూనె సరిపోతుంది.
నూనె.
ఓకే గురుగారు, thank you very much.